Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ యొక్క మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక వాస్తు సాముద్రిక శాస్త్రాలను అన్వేషణ చేసుకుంటూ మీ ఈ యొక్క అన్వేషణలో భాగంగా ఎంతోమందికి నేను రెమెడీస్ ఇచ్చుకుంటూ వాళ్ళకు బాగా అవుతుంటే సంతోషపడుతున్నాను. నేను డబ్బు కాదు ఆశించింది, డబ్బు కాదు ఆశించింది. నేను పేరును కొనుక్కోలేము, పేరు తెచ్చుకోవాలి. ఆ పేరు తెచ్చుకోవడానికే నా తపన. అయితే నా తపనలో భాగంగా నేను ఏంటంటే ఈ యొక్క ఎంతోమందికి దయ్యము అని, భూతం అని, ప్రేతాత్మ అని ఇవన్నీ లేవని చెప్పేసి మూఢనమ్మకాలు అని చెప్పేసి కొందరు పానం మీదకి కూడా తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు హాస్పిటల్స్లో తిరిగి తిరిగి. అయితే ఇది హాస్పిటల్కి సంబంధించినవి ఉండవు కొన్ని ఆత్మలు అనేటివి మనం చనిపోయిన తర్వాత ప్రేతాత్మలు అవుతాయి. ప్రేతాత్మలు ఏం చేస్తాయి, అది కొంచెం వీక్నెస్ ఉన్న బాడీలలో ఎంటర్ అయిపోయి వాళ్ళను మా మనస్సు ఒక వకిరీకత పట్టించి వాళ్ళు మాట్లాడకుండా నేను వెళ్ళమని పుల్లమని వాళ్ళ లోపల ఉండి చెప్తుంటుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే మెంటల్ అయిపోయింది అని చెప్పి తీసుకుపోయి హాస్పిటల్స్లలో పడేస్తుంటారు. అట్లా ప్రాణం మీదకి తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే తిరిగి తిరిగి అక్కడ ఇక్కడ తిరిగి మంత్రకాళ్ళు తంత్రకాళ్ళు అని తిరుగుతుంటారు. అయితే వాడు వచ్చిరాని చదువు చదివే రాదానికి చక్కగా, వాడు వచ్చిరాని ఏదో దేవుని పుణ్యాన్ని ఒక నలుగురికి బాగా అవుతుంటుంది, అదే బాగా అయింది ఇక నాకు కూడా నేను కూడా ఒక మంత్రకాన్ని అని చెప్పేసి ఓ పది మంది ఇలా ఒక ఒకరికి అవుతుంటే వాళ్ళ పది మంది వస్తుంటారు. డబ్బులన్నీ వెచ్చించి వాళ్ళకు ఉన్న భూములు ప్లాట్లు అమ్ముకొని చెప్పేసి ఆరిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ మంత్రాలు అనేటివి ఏంటంటే ఒక సోనిక్ పవర్. ఆ సోనిక్ పవర్ అనేది మనము అట్రాక్ట్ చేసుకోవడానికి ఈ మంత్రాలు మన ఋషులు సనాతనంగా అందించారు. యజ్ఞాలు యజ్ఞాలు మళ్ళీ వచ్చేసి దేవతా అర్చనలు, పూజలు, మళ్ళీ వచ్చేసి ఈ మంత్రాలు, బీజాక్షర మంత్రాలు ఇవన్నీ అందించారు. అవి చిన్న చిన్నగా చిన్న చిన్నగా అంతరించే కాలానికి వచ్చింది. అందుకని చెప్పేసి నేను ఈ యొక్క నవీన యుగంలో ఈ మన శాస్త్రాలన్నీ అంతరించకుండా నేను ఒక గ్రంథం కూడా రాసిన, ఈ సకల శాస్త్ర గ్రంథం అనేది దీంట్లో సం కంప్లీట్ మన ఈ ఏవైతే మంత్రాలు, యంత్రాలు, రుద్రాక్షలు, మూలికలు ఏమేమి ఉన్నాయో వాటి గురించి అన్నిటికీ క్షుణ్ణంగా ఇరవై సంవత్సరాలు రాసిన. అయితే దాని లోపల ఈరోజు మీకు ఏంటంటే ఈ గ్రంథం లోపల రెండు వందల పదిహేనవ పేజీ ఇలా సూర్యుని గురించి చెప్తున్నాం. ఈ సూర్యుని ఏంటంటే సండే సండే కనీసం ఆదివారం ఆదివారం అన్నా ఈ మంత్రాన్ని చేసుకుంటే చాలా మంచిది. లేదనుకుంటే డైలీ పొద్దున్న లేవగానే స్నానం చేసిన తర్వాత చేయాలి. ఒక నూట ఎనిమిది కందులు, కందులు అంటే తెలుసు కదా, కందులు, కంది పప్పు ఉంటుంది కదా, అవి కాకుండా కందులు. ఆ కందులతోటి ఒక రెడ్ క్లాత్ ఒక గిన్నెలో వేసి మంచిగా ఇట్లా పరిచినట్టు చేసి, లేదనుకుంటే కిందనే పరిచేసి ఒక్కొక్క కందిపప్పు వేసుకుంటా ఓం హైం హ్రీం శ్రీం శ్రీం క్లీం ఐం సోహం హ్రీం రవితేజాయ సూర్యాయ స్వాహ అన్నట్టు స్వాహ అనగానే ఆ ఇత్తు అందులో పడాలి. అట్లా మీరు నూట ఎనిమిది కందిపప్పు కంది గింజలను పెట్టుకొని మీరు జపం చేసినట్టయితే, ఈ విధంగా చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సూర్యుని యొక్క తేజస్సు మీ లోపల కలిగి పది మందిలో పోతే కూడా మీకు మర్యాద ఇస్తారు, అనుకున్న పనులు అవుతుంది సూర్యభగవాను యొక్క అనుగ్రహం కలిగి. అయితే ఈ మంత్రాన్ని నేను ఇక్కడ డిస్ప్లే చేసిన, ఇది రాసుకోండి, చేసుకోండి. మంచిగా అయితే నాకు ఫోన్ చేసి చెప్తే నేను సంతోషపడతా, అల్ప సంతోషం నేను, నాకు డబ్బు కాదు కావాల్సింది, మీకు మంచిగా ఈ నేను ఆ మంత్రంతో బాగా అయింది స్వామి, మాకు అనుకున్న పనులు అవుతున్నాయి, మీకు ఏమన్నా దక్షిణ అంటే నాకు వద్దు దక్షిణ, ఎక్కడన్నా గుళ్ళల్లో మీరు అన్నదానానికి ఇస్తే నేను సంతోషిస్తా. దత్తాత్రేయుని అనుగ్రహంతో. దత్తాత్రేయునికి ఏంటంటే అన్నదానము, యజ్ఞయాగాదులు ఇవే ఆయనకి ఇష్టం కాబట్టి, నా గురువే ఆయన కాబట్టి నాకు నాకు ఈ మంత్రయంత్ర శాస్త్రాలన్నింటినీ నాకు ప్రసాదించింది ఆయన కాబట్టి మీరు ఆయన పేరు మీద మీరు ఎక్కడైనా గుళ్ళల్లో దానాలు చేస్తే మేము సంతోషిస్తాం. అయితే ఈ మంత్రాన్ని చేసుకునే వాళ్లకు ఏంటంటే ఈ సూర్యునికి సంబంధించింది ఈ జపమాల ఏదైతే ఉందో ఇది కెంపులకు సంబంధించిందన్న రెడ్ కలర్లో ఉండే జపమాలతోటి చేసుకోవాలి. ఇది మీకు దొరకనట్టయితే నేను కూడా పంపించేస్తాను. అయితే ఈ జపమాల ఏదంటే ఉందో ఇది కెంపులకు సంబంధించిన పౌడర్ తోటి తయారై ఉంటుంది. కావాలనుకుంటే మీకు పంపించేస్తాం. అయితే ఇది ఈ జపమాల ఏదైతే ఉందో ఇది జపం చేసుకునే దానికే వాడాలి. ధారణమాల వేరు ఉండాలి, జపమాల వేరు ఉండాలి.